వెంగళరావు నగర్లో ఈ రోజున రోడ్ షో చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి చాలా మంది, ఇంతమంది రావడానికి మహిళలు, యువకులు ఎంతగానో పబ్లిక్ని చూస్తున్నాం. ఇంతమంది రావడానికి గల కారణం ఏంటి అంటే ఏం చెప్తావే?
jubilee hills లో ఈరోజు జరుగుతున్న ఎన్నికలు ప్రభుత్వంకు ఇటు బీఆర్ఎస్ పార్టీకి ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రభుత్వానికి చెంపపెట్టులా ఉండాలని jubilee hills ప్రజలు అందరూ కూడా కోరుకుంటున్నారు. తప్పకుండా ఏ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మోసాలు చేసి గద్దెనెక్కిందో, 420 దొంగ హామీలు ఇచ్చి 420 రేవంత్ రెడ్డి, ఓటుకు నోటు దొంగ కేసులో అరెస్ట్ అయిన రేవంత్ రెడ్డి ఇవాళ అబద్ధాల ప్రచారాలతో ఇవాళ గద్దెనెక్కి ప్రజలను మోసం చేశారు కదా. ఆ మోసాలను తిప్పికొట్టడానికి jubilee hills ప్రజలు, వెంగళరావు నగర్ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవాళ కేటీఆర్ అన్న అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్, బ్రాండ్ మనిషి. ఎందుకు అంటే అతడు చేసిన పనులు చాలా బాగున్నాయి. IT రంగాలే కానీ అనేక రంగాలలో కూడా యువతకు ఎన్నో రకాల మేలు చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. హైదరాబాద్ అభివృద్ధిలో కేటీఆర్ అన్న ఒక గుర్తింపు తెచ్చాడు, బాగా అభివృద్ధి చేశాడు. కాబట్టి తప్పకుండా కేటీఆర్ అన్న వస్తుందంటే జనాలందరూ కూడా తండోపతండాలుగా రావడానికి సిద్ధంగా ఉన్నారు.
అయితే కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే అధికారంలో ఉన్నది మేమే, ఇక్కడ jubilee hills నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు, 1,00,000 ఓట్ల మెజారిటీ వస్తుందని వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. దీనికి ఏమంటారు మీరు?
ఈ రోజు రేవంత్ రెడ్డి చెప్పే దొంగ మాటలే కాదు, ఆయన ఓటమి కూడా మొన్న ఆయన రోడ్ షోలోనే తెలిసిపోయింది. ఎలా అంటే అది కూడా చెప్తా ఉన్నాం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి ఒక్క ఎన్నిక కొరకు ఓడిపోతే పథకాలు రద్దు అవుతాయి అనేది ఎప్పుడైతే చెప్పిండో అప్పుడే ఆయన ఓటమి అంగీకరించినట్టు. మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుండే తప్పితే అక్కడ ఎక్కడ గెలిచే పరిస్థితి లేదు. దొంగ రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఈ jubilee hills ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అతన్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారు. అదంతా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఉన్నాడని మేము తెలియజేస్తా ఉన్నాం.
అయితే 2 రోజుల్లో ఓటింగ్కి పోతున్నటువంటి నేపథ్యంలో మాగంటి గోపీనాథ్ భార్య సునీత కానే కాదు అని చెప్పేసి కొన్ని పత్రికల్లో వస్తున్నటువంటి కథనం చూస్తున్నాం. అదేవిధంగా కొన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా వస్తున్నాడు. దీనికి ఏమంటారు? ఎందుకు ఇవి ఇలాంటి కథనాలు రావడానికి గల కారణం ఏంది?
ఈరోజు వారు ఓటమికి కారణాలు తెలుసుకున్న రేవంత్ రెడ్డి, ఓడిపోతున్నానని తెలుసుకున్న రేవంత్ రెడ్డి ఈ రోజు మొత్తం టోటల్ గా దుష్ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఇన్ని రోజులు లేనిది, ఇన్నేళ్ళు లేనిది ఈ రోజు ఎన్నికలకు 2 రోజుల ముందు ఏదో చెప్తే jubilee hills ప్రజలు విఘ్నత గల వ్యక్తులు. ఇలా 4 కోట్ల మంది జనము, తెలంగాణ జనము jubilee hills ప్రజల వైపు చూస్తా ఉంది. దీన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దయచేసి jubilee hills ప్రజలకు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఈ దెబ్బతో ఈ 3 ఏళ్లన్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మంచిగా పనిచేయడానికి ఇది ఒక గుణపాఠం చెప్పే విధంగా ఉండాలని చెప్పి ప్రజలు వేడుకుంటా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు ఎన్నికలకు ముందు అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడం, మైనార్టీలు గుర్తు రావడం, ఇదంతా ఒక దొంగ నాటకం ఆడుతా ఉన్నాడు. తప్పకుండా jubilee hills ప్రజలారా, మేము ఎక్కడి నుంచో వచ్చి మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాం. తప్పకుండా మీ బుద్ధి చెప్పడం గట్టిగా చెప్పాలి. 1,00,000 ఓట్ల మెజారిటీతో మాగంటి సునీతను గెలిపించాలని చెప్పి మేము వేడుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మాగంటి సునీత గెలుస్తుంది, రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తుందని చెప్పి తెలియజేస్తాం.
అయితే మీరు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో అక్కడ 3 సార్లు ఎమ్మెల్యే చేసినటువంటి మాగంటి గోపీనాథ్ ఏమి అభివృద్ధి పనులు చేశాడు అని అంటే పబ్లిక్ ఏ విధంగా మీకు రెస్పాండ్ ఇస్తున్నారు? మాగంటి సునీత గోపీనాథ్ తరపున మీరు ప్రచారం చేస్తున్నారు కాబట్టి పబ్లిక్ ఎలా మీకు స్పందిస్తున్నారు?
మాగంటి గోపీనాథ్ అన్న ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా అభివృద్ధి ఉన్నా, ఏ ఇంటికైనా తప్పకుండా నేనున్నా అంటూ పిలవగానే వచ్చే వ్యక్తి. ఈరోజు అతను చనిపోయిన తర్వాత మేము అతన్ని మర్చిపోలేము. తప్పకుండా మాగంటి గోపీనాథ్ చనిపోవడం మాకు బాధాకరంగా ఉంది. వారి భార్యను మేము గెలిపిస్తాం తప్పకుండా. వారు చేసిన సేవలు చాలా ఉన్నాయి. ఈరోజు రౌడీ రాజ్యం రానీయమని చెప్పి తప్పకుండా మేము గెలిపిస్తాం మాగంటి సునీతను. రౌడీ రాజ్యం నుంచి jubilee hills ప్రజలను మాది మేము కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఏమంటారు అంటే సీఎం రేవంత్ రెడ్డి కూడా ఒక సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అంటే ఢిల్లీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే గల్లీ పార్టీ అని అంటుండు. మీకు ఏ పార్టీ కావాలి, గల్లీ పార్టీయా ఢిల్లీ పార్టీ?
మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఢిల్లీలకు మూటలు మోసే ప్రభుత్వం పార్టీలు మాకొద్దు. గల్లీలలో ప్రజలకు సేవ చేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ, అదే కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఈరోజు తుమ్మాలన్నా దగ్గాలన్నా ఏది చేయాలన్నా ఢిల్లీ వైపు చేతులు జోడించి చూసే ప్రభుత్వ మనుషులు మాకొద్దు. గల్లీలలో ఉండే మా గల్లీ ప్రజలే మా బాసులు, గల్లీ ప్రజలే మా బాసులు అని చెప్పి ఏనాడు KCR అయితే ప్రకటించాడో ఆ గల్లీ ప్రజలే బాసులన్న KCR ప్రభుత్వమే మాకు కావాలి. గత కొద్ది రోజుల్లో KCR ప్రభుత్వం వస్తుంది. అప్పటి వరకు కూడా ఈ jubilee hills ప్రజలు ఈ మాగంటి సునీతను గెలిపించుకొని ప్రభుత్వంలో వాళ్ళ గుణపాఠం చెప్పాలని చెప్పి ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు.
మాగంటి సునీత గోపీనాథ్కి రాజకీయ అనుభవం లేదు, మహిళ అని కూడా కొన్ని సందర్భాలు అంటున్నటువంటి పరిస్థితి.
మాగంటి సునీతమ్మకు ఎవరైనా మొదటి మెట్టు వేసినప్పుడు కొంచెం ఒడిదొరుకులు ఉంటాయి, కానీ తప్పకుండా నేర్చుకుంటుంది, ప్రజలందరితో ఉంటుంది, ప్రజలలో మమేకమై ఆడబిడ్డ తప్పకుండా నేనున్నానంటూ ఇక్కడ ఉండి చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ బెదిరింపులతో దొంగ నాటకాలతో గద్దెనెక్కాలని చూస్తలేదు. బెదిరింపుల మొన్న ఒక మాట మాట్లాడాడు క్యాండిడేట్, ఆయన ఆ రోజే ఆయన ఓటమిని అంగీకరించడం అయింది. ఎవరైనా ఇక్కడ నుంచి బీఆర్ఎస్ నాయకులు ప్రచారం చేసి ఏమైనా మాట్లాడితే మీరు ఇల్లు చూడరు అని బెదిరించిండు. నీ అయ్యా జాగీరు కాదు ఇది, తెలంగాణ గడ్డ. తప్పకుండా చెప్తా ఉన్నాం, మేమందరం కూడా ఖచ్చితంగా నువ్వు ఓడిపోవడం ఖాయం. ఓడిపోయిన తర్వాత నీ పరిస్థితి ఏందో నువ్వు చూసుకోవాలి. అలాంటి బెదిరింపు కాళ్ళకు ఎవరు భయపడే తెలంగాణ బిడ్డలు ఇక్కడ ఎవరు లేరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
దాదాపు 50,000 మేటితో మేము గెలుస్తా ఉన్నామని తెలియజేస్తాం.
అన్న, ఇక్కడ బై ఎలక్షన్స్ వచ్చిన కారణం చేత ప్రజలు ఎవరికి పట్టం కడతారు అనుకుంటారు?
100% బీఆర్ఎస్ పార్టీకే కట్టం కడతారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు ఏం చేసింది లేదు. ఇక్కడ 100కి 100% బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. అదే 10% 5% మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. రేపు సునీతమ్మకు మేము గెలిపిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే అధికారంలో మేమే ఇక్కడ jubilee hills నియోజకవర్గంలో ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు, 6 గ్యారంటీలు అమలు అవుతున్నాయని చెప్తున్నారుగా.
6 గ్యారంటీలో మీరు నాకు తెలిసి మీరు ఎల్లుండొచ్చు, ఇంటింటికి ఎల్లుండొచ్చు సర్వే చేసేయడానికి.
ప్రతి ఇంట్లో ప్రతి లేడీస్ ఎవరైతే ఉన్నారో బండ బూతులు తిడుతున్నారు వాళ్ళని. ఫ్రీ బస్ చేసిన కారణం ఒక వాళ్ళు చేసిన గ్యారంటీల్లో 6 గ్యారంటీల్లో ఒకటి ఫ్రీ బస్ చేసారు. ఆ ఫ్రీ బస్సు దేనికి పనికి రాకుండా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు కూర్చున్నారు, మీరు ఎవరినైనా అడగొచ్చు, ఫ్రీ బస్ మీకు ఏమైనా ఉపయోగపడుతుందా అమ్మా అంటే మాకు ఉపయోగపడతలే అంటారు. 2500 మహిళలకు ఇస్తా అన్నారు, ఈ రోజు వరకు లేదు. వాళ్ళు చేసిన పని ఏదైనా ఉందంటే దోచుకొని తినడం తప్ప వాళ్ళు ఏది చేయలేదు. ఇదే jubilee hills కాన్స్టిట్యున్సీలో మాగంటి గోపీనాథ్ గారు చేసినంత డెవలప్మెంట్ ఎవ్వరు చేయలేదు. అది మేము 100% చెప్తాం.
అంటే మాగంటి గోపీనాథ్ ఏం చేసిండంటే ఏం చెప్తారు?
ముస్లిం మైనారిటీ సోదరులందరికీ మీరు రహమత్ నగర్ వెళ్ళి చూస్తే స్కూల్స్ కానీ, వాళ్ళ మైనారిటీ స్కూల్స్ కానీ, మీరు మసీద్ చేసుకోవడానికి ఒక గ్రౌండే పెట్టిండు వాళ్ళ కోసం. కొన్ని వందల కోట్లు పెట్టి ఒక గ్రౌండే సృష్టించండి మసీద్ చేసుకోవడానికి. హిందూ సోదరులకు టెంపుల్ విషయాల్లో కానీ, డ్రైనేజ్ విషయాల్లో కానీ, ఏదున్నా సరే, ఏదున్నా ప్రతి విషయం 100% మాగంటి గోపీనాథ్ గారు చేసిర్రు. ఈరోజు సునీతమ్మకు కూడా అదే రెస్పాన్స్ ఉంది. మేము ఇంటింటికి మేము డోర్ డోర్ తిరుగుతున్నా కూడా సునీతమ్మకు కూడా అదే రెస్పాన్స్ ఉంది. రేపు వచ్చేది కూడా 100కి 100% బీఆర్ఎస్ పార్టీ వస్తుంది, కానీ కాంగ్రెస్కి ఎట్టు పరిస్థితిలో ఎవ్వరు ఏ ఓటు వేయరని నేను 100% చెప్తాను.
2 రోజుల్లో ఓటింగ్కి పోతున్నటువంటి నేపథ్యంలో మాగంటి గోపీనాథ్ భార్య సునీత కాదు అనే వార్తలు కూడా వస్తూ వినిపిస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో ఈ వార్తలు రావడానికి గల కారణం ఏంది? ప్రజలందరూ ఏమనుకుంటున్నారు అంటే ఏమంటారు?
అన్న, రేవంత్ రెడ్డి గురించి తెలుసు, కాంగ్రెస్ పార్టీ గురించి మనకు తెలిసిందే. ఇట్లాంటి అసత్యాలు ప్రచారం చేయాలంటే నంబర్ 1 పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఇది చేస్తారు, రేపు ఇంకోటి చేస్తారు, రేపు ఇంకోటి చేస్తారు. వాళ్ళతో ఏది కావట్లే, ఓడిపోతున్న భయంతోనే, ఓటమి భయంతోనే చేస్తున్న ప్లాన్ ఇదంతా, అంతే.
ఇక్కడ 2.5 ఏళ్ల సంది క్యాబినెట్ మినిస్టర్ చేయకుండా ముస్లిం మైనారిటీ వాళ్ళకి ఇప్పుడు అజారుద్దీన్కి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు. అయితే ఇప్పుడు ముస్లింలు ఏమన్నా ఓట్లు అటు ఇటు అనే ఆలోచనలు ఏమన్నా పడతారంటారా?
అన్న, అజారుద్దీన్ గురించి కూడా మనకు తెలుసు, క్వైట్ ఆపోజిట్ ఉన్నారు ముస్లిమ్స్ అంతా అజారుద్దీన్కి. ఏదో నువ్వు రాత్రి రాత్రి మా మినిస్టర్ ప్రకటించేస్తే నీకు ఆయనకు వచ్చి మా మైనార్టీ సోదరులు అందరూ చేస్తారనేది కాదు. ఎందుకంటే మీరు ఎక్కడికైనా ఏ ముస్లింకైనా అడిగినా, ఇప్పుడు ప్రజెంట్ అడిగినా మనము ఏమంటారు, షాదీ ముబారక్ దియా హమారకో కేటీఆర్ సాబ్ KCR సాబ్ నే షాదీ ముబారక్ మాగంటి గోపీనాథ్ సాబ్ దియే, ఆజ్ హమారా ఘర్ మే బచ్చి పైదా హువా తో 12,000 రూపాయలు పైసే దియా అన్న. అన్ని ప్రతి ఒక్కటి కూడా నీకు అజారుద్దీన్కి ఇచ్చిండు కదా అని చెప్పి మైనార్టీ సోదరులందరూ వెళ్ళి ఓటేయరు, అది 100% అది తప్పు, అది రాంగ్.
ఎవరికి వేస్తారంటారు?
100% బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. అది ఇంకా దాని గురించి చెప్పాల్సింది
KCR పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
అన్న, 100కి 100% KCR పాలన నాకు తెలిసి నా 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 అనుభవం ప్రకారంగా మన ఇండియాలో లేదు, మన ఇండియాలో లేదు ఆయన పాలన. అందు గురించి ప్రజలు కట్టం కట్టిరు ఇప్పుడు. అండ్ 100కి 100% ఇప్పుడు స్టేట్ మొత్తం పెట్టినా కూడా స్టేట్ మొత్తం కొట్టుకొని వస్తారు బీఆర్ఎస్ పార్టీ 100% అది.
ఒక మాట ఏంటంటే రోడ్ షోలో చేస్తున్నటువంటి వ్యాఖ్యలు సీఎం రేవంత్ రెడ్డి కేటీఆర్ మీద చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని ఎలా తీసుకుంటున్నారు? బీఆర్ఎస్ కార్యకర్తగా మీరు ఉంటున్నారు.
ఎలా తీసుకుంటున్నామంటే అన్న, ఆయన మాట్లాడినది మేము మాట్లాడలేదు. ఆయన ఒక హోదాలో ఉన్నారు, సీఎం హోదాలో. అప్పటికి 16 నెలల ముందు కూడా ఒక మాట చెప్పారు, నువ్వు ఒక హోదాలో ఉన్నావు, ఆ హోదాకి తగ్గట్టు నువ్వు మాట్లాడాలన్నారు. ఇప్పుడు బయటకు వచ్చినా కూడా అదే వేస్ట్ మాటలు, అదే పని ఆయనది. ఆయన పని, ఆయన తీరే అట్లాంటిది. ఆయనకు అలవాటైన తీరు మార్చుకోమంటే మార్చుకోరు కదా.
ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పి 5% 5 నుంచి 10% మెజారిటీతో గెలుస్తుంది.
ఎంత మెజారిటీ? అన్న నమస్తే.
నమస్తే.
ఇప్పుడు ఉప ఎన్నికలు నడుస్తున్నాయి, వివిధ పార్టీల వాళ్ళందరూ కూడా ప్రచారం చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటారు? ప్రజలు ఎవరిని గెలిపిస్తారు అనుకుంటారు అన్న?
మాగంటి గోపీనాథ్ గారి సునీత మేడంని గెలిపిస్తారు ప్రజలందరూ. ప్రజలు భారీ మెజారిటీ గెలిపిస్తారని నమ్ముతున్నాము.
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, మమ్మల్ని ప్రజలు దీవిస్తారు, 1,00,000 ఓట్ల మెజారిటీ మాకు వస్తున్నట్టుగా.
1,00,000 ఓట్ల మెజారిటీతోని ఎక్కడ రాదన్న. 6 గ్యారంటీలు ఎక్కడ అమలు అవుతున్నాయో అసలు మాకు ఒకసారి ప్రజలు వెళ్ళి అడుగుదాం. ఎక్కడ 6 గ్యారంటీలు ఎక్కడ అమలు అవుతలేవు. అమలు అయ్యేది ఏదంటే ఒకటి బస్సుది ఒకటి అమలు అవుతుంది, దాని తర్వాత ఏ గ్యారంటీ అమలు అవుతలేదు.
అంటే సబ్సిడీ ఇస్తున్నాము 500 రూపాయలకే అంటారు, మళ్ళీ తర్వాత ఉచిత కరెంట్ అంటారు, తర్వాత మహిళలకి 2500 ఇస్తున్నాము అని అంటారుగా.
అది ఎవరికి కాలేదన్న సబ్సిడీది, అసలు ఎవరికి వస్తలేదు.
రావట్లేదా? ఒక విషయం చెప్పండి, మీరు ఇంటింటికి పోయి ప్రచారం చేస్తారు కదా, మీరు పోగానే మహిళలకు కానీ వృద్ధులు ఎవరైనా ముసలి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు ఏమంటారు మీతోటి, ఏమని మాట్లాడుతారు ఓట్ల గురించి మాట్లాడినప్పుడు?
వృద్ధులైతే మాకు 4000 పింఛన్ ఇస్తా అన్నారు, ఇప్పటి వరకు మాకు పింఛన్ వస్తలేదు. మాకు KCR సార్ ఉన్నప్పుడే మాకు పింఛన్ కరెక్ట్ టయానికి వస్తుండే, ఇప్పుడైతే మాకు అది కూడా వస్తలేదు. ఏమన్నా అంటే బడ్జెట్ లేదు బడ్జెట్ లేదు అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి మాకు చెప్తున్నారు.
సీఎం రేవంత్ రెడ్డి ఒక రోడ్ షో మీటింగ్లో ఏమన్నాడు అంటే కాంగ్రెస్ పార్టీకి కనుక ఓడిపోయినట్లయితే ఓట్లు వేయకపోతే సంక్షేమ పథకాలను నిలిపివేస్తానని అన్నాడు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది రాష్ట్రానికి జరుగుతలేదన్న ఎన్నిక, ఒక కాన్స్టిట్యున్సీ మాత్రమే ఇది ఎన్నికలు జరిగేది. ఈ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ ఓడిపోతే రాష్ట్రానికి మొత్తం ఆపేస్తా అనేసి అంటే ఆయన సీఎం కూడా ఉండి వేస్ట్ అసలు రాష్ట్రానికి. ఆ సీఎం పదవి నుంచి దిగిపోమని చెప్పండి, మాకు చేతనైన ప్రకారం మేము చేస్తాం.
ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నా?
100% సునీతమ్మ గెలుస్తుంది, భారీ మెజారిటీ మేము గెలిపిస్తాం. మేము కష్టపడుతున్నాం, మాకు ఓటర్ల దీవెన మాకుంది.
మాగంటి సునీతకి రాజకీయ అనుభవం లేదు, ఆమె ఒక మహిళ అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటారు.
రాజకీయ అనుభవం ఎవరికి పుట్టుకతోనే ఎవరికి రాదన్న, అది ఇప్పుడు ఆమె అలా అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యింది కాబట్టి ఆమెకు సీట్ ఇచ్చి మేము ఆమెతో అండతో ఉండి, KCR సార్ అండ ఉండి ఆమెను మేము ముందుండి నడిపించి మేము గెలిపించుకుంటాం.
KCR పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
మాకైతే KCR పాలనే బాగుందన్న. మాకు 100% దేశం మొత్తం అతనికే ఓటేసి నెంబర్ 1 సీఎం అని చెప్పారు. ఈ రేవంత్ రెడ్డి పాలన అసలు ఎవరికి నచ్చట్లేదు. మా బీఆర్ఎస్ పార్టీకే కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్న లోపల వాళ్ళు ఉన్నా కూడా ఆయన పాలన నచ్చట్లేదు. అది
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారన్న jubilee hills నియోజకవర్గంలో?
మేము ఒక 5% మెజారిటీ గెలుస్తామని మేము అనుకుంటున్నాం.